ఇది మూడో టర్మ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చాక మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు, అలాగే మా ఎంపీలు అనకాపల్లి ఎంపీ కానీ, మా నర్సాపురం ఎంపీ గారు, అలాగే ఆయన హోంశాఖ ఈ MOS for steel ఆయన కేటాయించారు. అందుకని వీరందరూ కలిసి వెళ్ళి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు కలిసి పూర్తిగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పూర్తిగా వారికి కూలంకషంగా వివరించారు అసలు ఇబ్బంది ఏంటి, ఇప్పుడు ఈ ఇబ్బందిని. ఎందుకంటే ఇప్పుడు ఓవరాల్ గా మనకు వినపడుతుంది ఏంటంటే RINL లో సుమారుగా 35,000 కోట్ల రూపాయల పై చిలుకు అప్పులు ఉన్నాయి. అలాగే రన్నింగ్ క్యాపిటల్ కూడా వారికి లేదు, బ్యాంకుల నుంచి కూడా అప్పు పుట్టే పరిస్థితి కూడా లేదు. అనేక విధంగా ఓ రకంగా బ్యాంకులు కూడా NPAగా డిక్లేర్ చేశారు. సో ఈ పరిస్థితుల్లో మనం ఏ రకంగా గట్టెక్కించాలని చెప్పి వివిధ ప్రత్యామ్నాయ మార్గంలో మేము సూచించింది కూడా ఏంటంటే SAIL authority of India కూడా కేంద్ర ఉక్కు శాఖ మంత్రిత్వ శాఖలోనే ఉంది, అలాగే RINL కూడా మంత్రిత్వ శాఖలోనే. సో రెండు మన మంత్రిత్వ శాఖలో ఉంది కాబట్టి ఈ రెండు మెర్జ్ చేసేసి, ఎందుకంటే SAIL ఇప్పటికే 7-8 స్టీల్ ప్లాంట్ల వరకు ఉన్నాయి పర్సెంట్ గా. ఇది బిలాయి కానీ, రూర్కీ కానీ, దుర్గాపూరు, అలాగే బొకారో, సేలము ఇటువంటి ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి 20 మిలియన్ టన్నుల వరకు ప్రతి సంవత్సరం ప్రొడ్యూస్ చేస్తున్నారు. అలాగే SAIL కూడా 1,00,000 కోట్ల పైసలకు టర్న్ ఓవర్ ఉంది సంవత్సరం, గత 3 ఏళ్ళుగా కన్సిస్టెంట్ గా 1,00,000 కోట్ల పైసలకు ఉంది. సో వారికి ఉక్కు గనులు కూడా కావాల్సిన ఉక్కు గనులు ఉన్నాయి. సో ముడి పదార్థం ఏదైతే స్టీల్ ఉత్పత్తికి కావాల్సినటువంటి ఐరన్ బోర్ ఏదైతే ఉందో ఐరన్ బోరు పుష్కలంగా SAIL ఉంది, వేరాజ్ RINL కి ఐరన్ బోర్ లేదు. అలాగే క్యాపిటల్ కూడా SAIL దగ్గర ఉంది, అలాగే మంచి ట్రాక్ రికార్డు బ్యాంకర్స్ ఉన్నారు. సో ఒక రకంగా RINL దీన్ని మెర్జ్ చేయగలిగితే మనకు RINL ఉన్న వీక్నెసెస్, ఆ ఉక్కు గనులు లేకపోవడం కానీ, లేకపోతే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటాం, దాన్ని రీస్ట్రక్చర్ చేయటం, the financial capabilities మొత్తం SAIL దగ్గర ఉన్నాయి కాబట్టి. అలాగే RINL దగ్గర ఉన్న కెపాసిటీ ఏంటంటే దేశంలోనే ఒక సముద్ర ఒడ్డున ఉన్నటువంటి ఉక్కు కర్మాగారం ఇది ఒకటే ఉంది దేశంలో. అలాగే దీని కెపాసిటీ 7.5 మిలియన్ టన్, అంటే ఆ SAIL దగ్గర ఉన్న మొత్తం కలిపి 8 స్టీల్ ప్లాంట్ కలిపితే 20 మిలియన్ టన్నులు అయితే ఉంటే RINL 7.5 million ton. కానీ ఏంటంటే దానికి క్యాపిటల్ లేక రన్ చేసుకోలేని పరిస్థితి. అలాగే సమర్థవంతమైనటువంటి మ్యాన్ పవర్ ఫోర్స్ ఉంది, టెక్నాలజీ ఉంది, సో కష్టించి పనిచేసే మన కార్మికులు, మన ఇంజనీర్స్ ఉన్నారు. సో దీన్ని బేరీజు వేసుకొని విన్ విన్ సిచ్యువేషన్ గా ఈ రెండు కలిస్తే వారి SAIL యొక్క అనుభవం, వారికి ఉన్న గన్లు, వారికి ఉన్న సమర్థమైన మేనేజ్మెంట్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇది, ఈ రెండు కలిస్తే ఒక మంచి కాంబినేషన్ అవుతుంది. ఆ రోజు పురంధేశ్వరి గారు మొత్తం కూలంకషంగా వివరించడం జరిగింది. అక్కడ నుంచి మొదలయ్యి జూలై మాసంలో మంత్రి గారి స్వయంగా వచ్చి RINL లో 2 రోజుల పాటు ఉండి అన్ని చూసి వారు వెళ్తూ వెళ్తూ కూడా చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి స్పష్టంగా చెప్పారు. 11/7/2024న ఆయన స్వతస్ఫూర్తితో రాసిందనమాట ఇది. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు పరిరక్షణ మా బాధ్యత, ఈ ప్లాంట్ మూతపడుతుందని ఎవరు ఆందోళన చెందవద్దు. విశాఖ స్టీల్ పరిశ్రమ సందర్శించిన తర్వాత ఈ కర్మాగారం దేశ అభివృద్ధికి సహాయం మంత్రిగా చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ప్రైవేటించే అంశమే లేదు, దీన్ని ఏ రకంగా.
అదే అంటే రవి.